నమస్కారం. చింతరాజుపల్లి పంచాయతీలో ముప్పై ఎకరాల అరటి తోట పడిపోయింది. నిన్న ఆరు గంటల టైములో ఒడిగిళ్ళు వాన, నేను చెప్తాను, గాలి వాన దిక్కు తెలియక ఇళ్ళల్లోనే వాకిళ్ళు రైతులు బయటికి రాకుండానే ఒడిగిళ్ళు వాన మొత్తం ముప్పై ఎకరాలు పడిపోయింది. రోగరబాటు చింతరాజుపల్లి లచ్చమైన రోగరబాటు తీసుకొని తాగుదామనుకునే వాళ్ళకు పది మంది పెద్ద మందులు తాగాకు అని ఆత్మహత్య చేసుకుంటున్నా. నేను అధికారులు వచ్చినారు, మమ్మల్ని దయపెట్టి ముప్పై ఎకరాలు పంట పండి పడిపోయింది.
అధికారులు
ఇంక రెండు మూడు రోజులు కొట్టేటి మా దారుణం అయిపోయింది. మీరేమన్నా గవర్నమెంట్ సహాయాలు చేయాలా? ఇప్పుడు ఒక అరటి తోటలు ముప్పై ఎకరాలు, పప్పాయి చెట్లు ముప్పై ఎకరాలు, వరి ఒక పదహైదు ఎకరాలు, ఎంత దోస ఒక పదహైదు ఎకరాలు అన్యాయం అయింది. పసుపు కల్లాలు వేసిన పసుపు నాలుగు వందల కింట పోయింది. దారుణం. మేము మందు తాగుదాం పురుగుల మందు అంటే ఈ పెద్ద మందులు తాగాకురా, మేము ఏదో ఒకటి చేస్తామన్నారు. నేను అడుక్కొని బుడుక్కొని నేను ఒక ఐదు ఎకరాల పంచాయతీలు వేసుకున్నాము. అంతా ముప్పై ఎకరాలు వేసుకొని నా చూసి మా దారుణం ఎక్కడన్నా పోవాలా, రోగరు తాగాలా నేను ఉండా. నేను ఆత్మ చేసుకుంటే గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు కానీ ఇంకొకడు కానీ కలెక్టరేట్ కానీ మాకు సహాయం చేయాలా? లేకనంటే మేము అందరం దమసంగా మందు తాగి చచ్చిపోతాము రైతులము. చింతరాజుపల్లి పంచాయతీలో ఒంటిమిట్ట మండలము. మేము దయచేసి మీరంతా మా మీద ఆధారపడినాం, మీ మీద మేము మాకు సహాయం చేయాలి సార్.
చెప్పిన పెద్ద ఆయన.
మీరంతా దయచేసి ఎవరో అధికారం ఉండే వీళ్ళు మాకు వచ్చి మా పంచాయతీలు ఏదైనా మాకు న్యాయం చేసి మమ్మల్ని గడ్డనేసి మాకు ఏమన్నా పరిచయం చేసి మమ్మల్ని ఏదన్నా కళ్ళ చూడాలా, మీరే చేయాలా. మేము అడుగుతూ ఉన్నాము రైతులు అందరము. ఏడు ముప్పై మంది రైతులు అందరం నిలబడుకుంటాము. మేము వాళ్ళందరూ మాట్లాడి ఏడుస్తుండాము, ఘోరమైంది. నేను ఏదో పెద్ద ఆయన చచ్చామని చెప్తాను. మాకు రైతులు మీరు అంతా ఆఫీసర్లు వచ్చి మాకు ఏదో దయపెట్టాలి సార్. మీరు అందరూ వచ్చి ఎవడున్నారో హక్కు మీరు అంతా మాకు దీని పంటకు ఎవరో నట్టం కట్టించేళ్ళు వచ్చి మాకు ఏమైనా మంచి చేయండి సార్, సాయం చేయండి.